Hi hello welcome back to our channel Harinirihan-2023. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను. సో మార్నింగ్ మార్నింగే మా ఇంటి చుట్టూ వ్యూ వచ్చేసి ఇలా ఉంది, కూల్ కూల్గా. సో మన వ్లాగ్ అయితే ఈరోజు కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే పొద్దున్నే లేచేసి బ్రష్ అయితే వేసేసాను. తర్వాత వచ్చేసి టిఫిన్ చేద్దామని చెప్పి చూస్తే పోహా అయితే ఉన్నాయి, అదే అండి అటుకులు అయితే ఉన్నాయి. సో వాటిని అయితే ఫస్ట్ కావాల్సిన క్వాంటిటీ అయితే తీసేసుకున్నాను అనమాట. సో అవి తీసుకున్న తర్వాత లోపల ఎట్లా అంటే కొంచెం చూర చూర ఉంటుంది కదా, అదంతా వడగట్టేసి తర్వాత మంచిగా కడిగేసాను అనమాట. కడిగేసి అలా జాలిగంటలో పెట్టేశాను. Because excess water ఏదన్నా ఉంటే వెళ్ళిపోతుంది అని చెప్పి చిన్న ఒక గిన్నె పెట్టేసి అది కూడా దానిపైన పెట్టేశాను. తర్వాత కిచెన్ కౌంటర్ అయితే ఇలా నాప్కిన్తో అయితే క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత కావాల్సినవి ఏంటి, మిర్చి, ఆనియన్ కదా. సో మిర్చి అయితే తీసుకున్నా, మిర్చి కూడా కట్ చేసేస్తున్నాను. సో మీకు చెప్పాల్సింది ఏంటంటే నేనైతే ఒకటి చెప్పాలనుకుంటున్నా, because ప్రతి ఒక్కరు వీడియో అయితే చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అన్నది ఇంకో 2 మెంబర్స్కి అట్లా రికమెండేషన్గా వెళ్తుంది. అలాగే నాకు కూడా మంచి సపోర్ట్ అయితే ఉంటుందండి. ఇప్పటి వరకు చాలా బాగా అయితే నాకు సపోర్ట్ చేశారు, అలాగే ఇంకా ముందు కూడా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ప్లీజ్ ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడడానికైతే చాలా వరకు ట్రై చేయండి. సో అలాగే మన వీడియోస్తో పాటు నేను లైవ్ కూడా చేస్తానండి. మనకు 2.7K followers, I mean subscribers అయితే ఉన్నారు, బట్ మన వ్యూస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. లైవ్ కూడా రావడానికి చాలా వరకు అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. లైవ్లో మీతో అయితే నేను డైరెక్ట్గా మాట్లాడతాను. సో మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా, డౌట్స్ ఉన్నా నాకు డైరెక్ట్గా అయితే అడగొచ్చు. నేను ఖచ్చితంగా నా వంతు నేనైతే చెప్పడానికైతే ట్రై చేస్తాను ఖచ్చితంగా. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పోహా, అదే అండి అటుకులు అయితే ఆల్రెడీ వేసేసాను అనమాట. అయిపోయింది, ఆల్రెడీ అయిపోయి వచ్చింది. సో అదే టిఫిన్ కింద అయితే చేసేసాం మేము. సో మన లైవ్ అయితే డైలీ ఉంటుందండి. లైవ్ టైమింగ్స్ వచ్చేసి మధ్యాహ్నం 2 గంటలకైతే స్టార్ట్ అవుతుంది లైవ్. మ్యాక్సిమం 2 అవర్స్ అయితే ఖచ్చితంగా లైవ్ ఉంటుందండి. అలాగే నైట్ వచ్చేసి 7:30 ఆర్ 8కి అయితే ఖచ్చితంగా లైవ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఎప్పుడన్నా ఒకసారి డిలే అవ్వచ్చు, బట్ డైలీ మాత్రం ఈ టైమింగ్స్ ఖచ్చితంగా లైవ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ప్లీజ్ లైవ్ కూడా వచ్చి సపోర్ట్ ఇస్తారని, ఎంకరేజ్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైవ్లో ఖచ్చితంగా మీతో మాట్లాడతాను. ప్రతి ఒక్క కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తాను. మన లైవ్ స్పెషాలిటీ వచ్చేసి ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఉంటుంది. అది ఎలాంటి కామెంట్ అయినా కానీ రిప్లై అయితే ఖచ్చితంగా ఉంటుందండి. సో ప్లీజ్ లైవ్ కూడా వచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి.
ఇంకా మనం వ్లాగ్ వచ్చేస్తే పాప అయితే ఆల్రెడీ టిఫిన్ చేసి స్కూల్ కోసం అయితే రెడీ అయిపోయింది. బట్ డైలీ ఏదో ఒక వస్తువు అయితే పోగొట్టుకుంటుంది, అదే పెన్సిల్ కానీ ఎరేజర్ కానీ షార్ప్నర్ కానీ. ఈరోజు అయితే పెన్సిల్ వంత అయిపోయిందనమాట. అందుకే తనతో చిన్న వార్ అయితే జరుగుతుంది. అప్పటికే తన అల్లరికి చిన్నోడు లేచి వెళ్ళిపో వెళ్ళిపో అని వాడి స్టైల్లో చెప్పేస్తున్నాడు స్కూల్కి వెళ్ళమని చెప్పి. సో మా వారైతే పాపని స్కూల్కి తీసుకెళ్ళడానికి అయితే వెళ్తున్నారు. ఇవాళ నా డ్యూటీ మా వారికి వచ్చిందో. సో అదన్నమాట. వాళ్ళకి బాయ్ చెప్పేసి చిన్నోడు నేనైతే లోపలికి వచ్చేసినాము. సో లోపలికి వచ్చేసిన తర్వాత మనకు పెద్ద టాస్క్ ఉంది కదా ఇంకోటి. ఏంటబ్బా టాస్క్ అంటున్నావు ఏంటది అంటావా? అదేనండి, వంట చేసుకోవాలి కదండి, ఇదే పెద్ద టాస్క్ అండి. ఎందుకు అని అనొచ్చు. ఎందుకు అని అంటే మధ్యాహ్నం అంటే తెల్లారిందంటే చాలు ఏం కర్రీ చేయాలి, ఏం కర్రీ చేయాలి, ఏం కర్రీ చేయాలి, ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ నాకైతే. మరి మీరు ఎలా ఉంటారనేది నాకైతే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. నాకైతే పెద్ద క్వశ్చన్ మార్క్ అంటే వంట. Because అందరూ అన్ని కూరగాయలు కానీ అన్ని కర్రీస్ కానీ తినాలని రూల్ అయితే లేదు, ఖచ్చితంగా రూల్ లేదు. Because మా వారు తినే కర్రీస్ రెండో మూడో ఒక 4-5 ఐటమ్స్ ఉన్నాయి. మరీ అవే రెగ్యులర్గా కూడా తినలేము కదా, అందుకని చెప్పేసి నాకు రోజు టాస్క్ అనమాట. బట్ ఇవాళ మాత్రం ఏం కూరగాయలు లేవని చెప్పేసి పప్పు చారు అయితే చేసేసిన. అందుకే ఇవాళ కొంచెం వంట కూడా తొందరగా అయిపోయింది, ఎక్కువ థింక్ చేయాల్సిన పని కూడా లేకుండా పోయింది. ఒక సండే మాత్రం ఏం థింక్ చేయను, because Sunday అనగానే అందరికీ గుర్తొచ్చేది నాన్ వెజ్ కాబట్టి. సో అలాగే ఇక్కడ బ్లాగ్ వచ్చేస్తే మనకైతే పప్పు అయిపోయింది, అలాగే చారు కూడా చేసేసాను. తర్వాత అదే టైంకి మనకు మంచినీళ్ళు అయితే వస్తాయన్నమాట. సో బిందె నీట్గా కడిగేసి వాటర్ కూడా పట్టేసాను. సో ఇలా వాటర్ అన్నీ పట్టేసి కిచెన్ కౌంటర్ కూడా క్లీన్ చేసేసాను. చూడండి మన చారు రెడీ అయిపోయింది. అలాగే కందిపప్పుతో పెసరపప్పు చేశాను, అలాగే రైస్ కూడా చేశాను అనమాట. సో ఇదండి ఇవాళ మన వ్లాగ్ అయితే. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much for watching. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.